Hi friends, welcome back to my channel. ఇవి వచ్చేసి అరటికాయలు అనమాట. సో గ్రీన్ కలర్ ఉంటాయి కదా ఆ అరటికాయలు. అరటికాయలు వచ్చేసి మనము మంచిగా ఇట్లా చిప్స్ లాగా ఇలా చేసుకొని ఇట్లా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇందులోనే మంచిగా కొన్ని వాటర్ తీసుకొని దాంట్లో పసుపు వేసేసి ఇలా కొద్దిగా ఇలా పోసేస్తే మంచిగా కొంచెం ఇది ఎల్లో కలర్గా తయారవుతాయి. సో దాంట్లో కొంచెం ఉప్పు కూడా కలిపేసుకొని మంచిగా ఇట్లా ఫ్రై చేసేసుకున్నారనుకోండి, మనకు బనానా చిప్స్ రెడీ అయిపోతాయి అన్నమాట. చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చాయో. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, విరిగిపోతున్నాయి అన్నమాట. చాలా కలకలాడుతున్నాయి. సో ఇలా ఉన్నాయి. ఇవి మొత్తం నేను చేసేసుకొని ఇప్పుడు తినేస్తామన్నమాట. మా పిల్లలకు ఇది వేసిస్తున్నాను. kushi చాలా తింటుంది, చాలా నచ్చినాయి అనమాట. kushi తిను, బాగున్నాయా? ఎట్లున్నాయి బేటా? సూపరా? గుడ్. సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసేసేయండి, షేర్ కూడా చేసేయండి.